హాయ్, నేను మీ ప్రభాకర్, సీనియర్ జర్నలిస్ట్, మునుగోడు నియోజకవర్గం. చాలామంది ఫ్రెండ్స్, తర్వాత నాకు తెలిసిన వాళ్ళు యాజ్ ఏ జర్నలిస్ట్గా నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఈ నెల కరెంటు బిల్లులు కట్టాలా వద్దా? అయితే వారు అడిగిన సందేహానికి నేను సమాధానం చెప్పేందుకు నాకు తెలిసిన విద్యుత్ అధికారులతో నేను మాట్లాడడం జరిగింది. అయితే బిల్లులు కట్టకుండా ఉండేందుకు సంబంధించిన జీవో కానీ గైడ్లైన్స్ కానీ ఏమీ రాలేదని వాళ్ళు తెలిపారు. అయితే షార్ట్లీ రావచ్చు, ఇంకా కొంత టైం తీసుకోవచ్చు, కానీ ఈ నెల కానీ కరెంటు బిల్లు కట్టాల్సిందే అని వారు తేటతెల్లం చేయడం జరిగింది. అయితే నాకున్న సందేహాన్ని ఏంటంటే, ఎప్పటికైనా అంటే వచ్చే నెల ఏదో జీవో అయితే వస్తుంది కదా, మరి కరెంటు బిల్లు కట్టకుండా ఉంటే ఏం జరుగుతుంది అని. వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, జీరో బ్యాలెన్స్ అంటే జీరో బకాయిలు ఉన్న వారికే ఆ పథకం కూడా వర్తించే అవకాశం లేకపోలేదు అని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్న కరెంట్ బిల్లు కట్టుకోవడం బెటర్ అని వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేశారు. సరే, అందుకు సంబంధించి అంటే కరెంటు బిల్లులు కట్టకుండా ఉండేందుకు సంబంధించినటువంటి జీవో ఏదైతే ఉచిత విద్యుత్ సంబంధించిన జీవో ఏదైతే వచ్చినప్పుడు దానికి సంబంధించిన గైడ్లైన్స్ అన్నింటినీ కూడా అధికారుల ద్వారానే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.